నవోదయం రెండు పాయింట్ సున్నా కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు మండలం హెచ్ మురవణి గ్రామం నందు నాటుసారా రహిత సమాజ నిర్మాణం, నాటుసారా రహిత రాష్ట్ర నిర్మాణ లక్ష్యం కొరకే నవోదయం రెండు పాయింట్ సున్నా ఇందులో భాగంగా పోస్టర్లు అతికించి పాంప్లెట్లు పంచడం జరిగింది. ఇందులో పి మరియు ఇసి కార్తీక్ సాగర్ మరియు సిబ్బంది, గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు.
సమాజానికి హాని కలిగించే నాటుసారాను నా బాధ్యతగా నిరోధించడము నా బాధ్యతగా భావిస్తున్నాను. నాటుసారా తయారీ, రవాణా, అమ్మకము కలిగి ఉండటము మరియు నియమించడము చట్టరీత్యా నేరము మరియు ఇది ఆరోగ్యానికి ప్రమాదకరము అని తెలుసుకున్నాను. నేను నా కుటుంబం.